Power star Pawan Kalyan lead రోల్లో పీరియాడికల్ మూవీగా వస్తున్న సినిమా Hari Hara Veera Mallu. AM Ratnam భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాను స్టార్ డైరెక్టర్ Krish మొదలు పెట్టగా జ్యోతి కృష్ణ ప్రాజెక్ట్ పూర్తి చేశారు. Hari Hara Veera Mallu సినిమా ఈ నెల ఇరవై నాలుగున గ్రాండ్ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. సినిమాకు సంబంధించిన సాంగ్స్ ఇప్పటికే సూపర్ బజ్ ఏర్పరిచాయి. ఇక త్వరలో సినిమా ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారు. జూలై నాలుగున Hari Hara Veera Mallu ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా ట్రైలర్ని కొంతమంది మీడియా వారికి, ఇండస్ట్రీ ప్రముఖులకు చూపించారట. ట్రైలర్ చూసి వాళ్లంతా కూడా సూపర్ అనేశారని తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో ఇలాంటి గ్రాండ్ ట్రైలర్ రాలేదని చెప్పుకుంటున్నారు. వీరమల్లు ట్రైలర్ అటు ఇటుగా మూడు నిమిషాల నిడివితో వస్తుంది. ట్రైలర్లో Pawan Kalyan రకరకాల పాత్రల్లో కనిపించనున్నారు. ఇక విజువల్స్ అయితే ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేస్తాయని చెబుతున్నారు. హై టెక్నికల్ వాల్యూస్తో భారీ బడ్జెట్తో ఈ సినిమా రబోతుంది. అయితే సినిమాకు పెట్టిన ప్రతి రూపాయి తెరమీద కనిపించేలా విజువల్స్ ఉన్నాయని ట్రైలర్తోనే చూపిస్తున్నారట. ట్రైలర్కు MM Keeravani మ్యూజిక్ కూడా మరో హైలైట్ అని అంటున్నారు. ట్రైలర్ చూసిన వారంతా కూడా సినిమాలోని action sequence, dialogues, strong emotional episodes, ఇక ట్రైలర్ ఫైనల్ పోర్షన్ కూడా ఒక స్ట్రాంగ్ ఇంపాక్ట్ కలిగించేలా చివరి ముప్పై సెకన్లు ఉంటాయని తెలుస్తుంది. వీరమల్లు సినిమాలో Bobby Deol ప్రతినాయకుడిగా నటిస్తున్నారు. అతని స్క్రీన్ ప్రెజెన్స్ కూడా మరో హైలైట్ పాయింట్ అవుతుందని అంటున్నారు. హీరోయిన్ Nidhhi Agerwal కూడా వీరమల్లులో ఒక పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నారు. ఖచ్చితంగా ఆమె తన పాత్రలో ఆడియన్స్ ని సర్ప్రైజ్ చేస్తుందని అంటున్నారు. హరిహర వీరమల్లులో మరో హైలైటెడ్ థింగ్, Pawan Kalyan స్వయంగా కొన్ని డైలాగ్స్ రాశారట. ట్రైలర్లో అవి చాలా కీలకమని తెలుస్తోంది. వీరమల్లు ట్రైలర్కు వచ్చిన ఈ పాజిటివ్ టాక్ సినిమాపై ఆడియన్స్ ఇంట్రెస్ట్ ని మరింత పెంచుతుంది. ఇక మరో రెండు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు వస్తుంది. వీరమల్లు సినిమాపై Power Star ఫ్యాన్స్ గురి కుదిరేలా ట్రైలర్ ఉంటుందని తెలుస్తుంది. మరి ట్రైలర్తో సినిమాపై బజ్ డబుల్ చేసేలా చూస్తున్న మేకర్స్ ప్రయత్నాలకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.